Everyone, welcome back to Crazy Kalyani Vlogs. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రీటింగ్ కార్డ్స్ లైఫ్లో అస్సలు మర్చిపోలేని వాటిలో ఇదొకటి. ఇప్పుడంటే ఎవరికైనా విష్ చేయాలంటే వాట్సాప్ చేసేస్తున్నాం, కానీ ఒకప్పుడు ఏదైనా అకేషన్కి విష్ చేయాలన్నా ఈ గ్రీటింగ్ కార్డ్సే. డిసెంబర్ వచ్చిందంటే చాలు, చిన్నప్పుడు ఊరిలో ఎక్కడ చూసినా గ్రీటింగ్ కార్డ్స్ షాప్సే. న్యూ ఇయర్ దగ్గరకు వచ్చేస్తుందంటే మనం అందరం మన అమ్మ నాన్న డబ్బులు అడిగి మనం బ్యాచ్ని అందరినీ వెనకేసుకొని ఆ గ్రీటింగ్ కార్డ్స్ షాప్స్కి పరిగెత్తేవాళ్ళం. ఆ గ్రీటింగ్ కార్డ్ షాప్లో ఉన్న గ్రీటింగ్ కార్డ్స్ చూసేసరికి మన ఆ గ్రీటింగ్ కార్డ్స్ మనల్ని చాలా అట్రాక్ట్ చేసేవాళ్ళు. అంత కలర్ఫుల్గా ఉండేవన్నమాట ఆ గ్రీటింగ్ కార్డ్స్. సో ఆ కలర్ఫుల్ గ్రీటింగ్ కార్డ్స్ చూసేసరికి మనకు మైండ్ పోయేది, అంతలా అట్రాక్టివ్ చేసేవి ఆ greeting cards. Especially music greeting cards. అప్పట్లో ఈ మ్యూజిక్ గ్రీటింగ్ కార్డ్స్ ఒక అద్భుతం అన్నమాట. ఆ greeting music greeting cards open చేస్తే మనకి మ్యూజిక్ ప్లే అయ్యేది. అప్పట్లో అంత బడ్జెట్ పెట్టుకొని అంత మనకి లేకపోయినా ఉన్న బడ్జెట్లో మన బెస్ట్ ఫ్రెండ్స్కి అయితే మంచి గ్రీటింగ్స్, అదే మిగిలిన వాళ్ళందరికీ నార్మల్ గ్రీటింగ్స్ కొనుక్కునే వాళ్ళం. అబ్బాయిలకైతే సినిమా హీరోల గ్రీటింగ్స్, అమ్మాయిలకైతే హీరోయిన్ పిక్స్ ఉండే గ్రీటింగ్స్, టీచర్స్కి అయితే ఫ్లవర్స్ ఉండే గ్రీటింగ్స్ ఇచ్చేవాళ్ళం. ఇంకా న్యూ ఇయర్కి అయితే నా ఆ రోజైతే మన సైకిల్ వేసుకొని హాలిడే అయినా సరే ఫాస్ట్గా పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి మనం ఫ్రెండ్స్ అందరి ఇంటికి వెళ్ళేసి వాళ్ళకి మనకి మనం ఏమి ఇచ్చేవాళ్ళంటే గ్రీటింగ్ కార్డ్స్ అండ్ చాక్లెట్ ఇచ్చి విష్ చేసి మళ్ళీ వాళ్ళు మనకి ఇచ్చిన కార్డ్స్ తీసుకొని వచ్చేవాళ్ళం. ఇక మళ్ళీ అలాగే మన బెస్ట్ మన ఈ గ్యాంగ్ అందరం కలిసి ఎక్కడికి వెళ్ళామంటే మన బెస్ట్ ఫేవరెట్ టీచర్ దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి కార్డ్ ఇచ్చేసి విష్ చేసి ఇక అందరం కలిసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళేవాళ్ళం. ఇలా ఆ రోజంతా మా చాలా హ్యాపీగా డే మొత్తం గడిచిపోయేది, చాలా హ్యాపీగా అనిపించేది. ఇక ఆ నెలలో ఎవరైనా పోస్ట్ మ్యాన్ ఇంటికి వచ్చారంటే చాలా హ్యాపీగా ఉండేదన్నమాట. ఎందుకంటే ఆ పోస్ట్లో ఏ గ్రీటింగ్ కార్డ్ వచ్చిందో అని చాలా ఎలా ఉంటుందో అని ఒక ఎగ్జైట్మెంట్ ఉండేది. సో ఆ పోస్ట్లో వచ్చిన గ్రీటింగ్ కార్డు, అలాగే మనకు బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చిన గ్రీటింగ్ కార్డు చూసుకుంటూ చాలా మురిసిపోయేవాళ్ళం. ఇక ఆ గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ చాలా భద్రంగా దాచుకునేవాళ్ళం. ఇప్పుడు అంటే లైఫ్ చాలా బాగానే ఉంది, కాదనట్లేదు, కానీ ఎందుకో మెసేజెస్ కన్నా అప్పట్లో కార్డ్స్ ఇచ్చి విష్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించేది. ఎందుకంటే ఆ కార్డులో వాళ్ళు మన కోసం స్వయంగా వాళ్ళు రాసిన మెసేజ్ చదువుతుంటే ఎక్కడో తెలియని ఆనందం కలుగుతూ ఉండేది. ఇప్పుడు అంటారా ఆ హ్యాపీనెస్ ఏదో వాట్సాప్ చేసేసామా, రిప్లై చేసామా, అంతే. కానీ అప్పట్లో ఉన్న ఆనందం ఇప్పుడు వాట్సాప్ చేస్తుంటే అంతగా అనిపి రాదే రాదు నాకు తెలిసి. నా ఫీలింగ్ నేను చెప్తున్నాను, నా ఫీలింగ్ అందరి ఫీలింగ్ ఇలానే ఉంటుంది నాకు తెలిసి. సో అలా ఉండేటి మనము నా మెమొరీస్. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే మీ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా friends, see next video, bye.